ఏం పని చేయరాని దాన్ని గారెప్పలు చేయని పోతే ఓటి తెలిస్తే ఓటి తెలుస్తలేకపాయే. ఈ గోస వాడుగాను ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ తీత్తిని కానీ ఇంకా ఇంట్లో ఏమేమి ఎత్తారో అర్థమైతలేదు. ఉప్పు, పిండి, ఇవి ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ ఓళ్ళని అడగాలి. నాకేమో వత్తలేకపాయే, నాకేమో తెలుస్తలేకపాయే. తోసుడో మన్నో మశానో పట్టు. పండుగ అన్నందుకు నాలుగు గారె ముక్కలు నోట్లో వేసుకుంటివా లేదా అన్నది ఇంపార్టెంట్. అన్నీ కలుపుతా, కలియం బులియం కలుపుతా, అన్నీ పోతా. ఎట్లయితే అట్లే అప్పాలైతే అత్తాయి. పోతా. అన్నీ ఒకటి దానిలో గుమ్మరిచ్చి ముద్దలు చేసి ఇట్టి ఇట్టి ఇట్లా అని కంచుట్లు ఎత్తే అయిపోయా, అవే గారెప్పలు అవుతాయి.
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక, ఇసుక అమ్ముకోవాలి అసలు.
అందరికన్నా మొదుగాలు మేమే ఎత్తన్నాం గారెప్పలు.
ఆగో, పొద్దు పొద్దుగాలనే చెల్లె పెద్ద బోక పట్టుకొని పోతున్నావు, ఎటు పోతున్నావు?
ఛీ, ఈ బోక పట్టుకొని పోనానంటే మా అమ్మ ఇననే వినది, ఊళ్ళో అంతా ఇజ్జత్ పోతుంది. ఆ మమతక్క, ఇగో ఈ డబ్బా పట్టుకొని పిండి పట్టి పోతున్నా. ఇది బోకే కాదక్క, డబ్బా.
డబ్బాని మా ఎరికనే చెల్లె నాకు. కానీ ఎవరైనా కొత్త డ్రెస్ వేసుకొని ఎంటికలు ఇరవోసుకొని గా పిండి పట్టించుకురాని పోతారా? పిండి పట్టించుకురాని ఎట్లా పోవాలి? మంచిగా పాత డ్రెస్ వేసుకొని పోవాలి. గిట్ల ఎంటికలు ఇరవోసుకొని పోతే మన ఊళ్ళో పొలు పొలు చేస్తారు, నీకు తెలుసా?
నా డ్రెస్సు నా ఇష్టం, నా ఎంటికలు నా ఇష్టం. మందోళ్ళకి కానితందుకు? మా అమ్మ అంటేనే వాడా, మందంటే వాడతానా?
పోరికి చిన్న పుగరు లేదు.
వచ్చేటోళ్ళ పోయేటోళ్ళ ముచ్చట్లన్నీ దీనికే కావాలా? ఎప్పుడు చూసినా దర్వాజాలో కూర్చుంటుంది, ఏదో ఒకటి అనుకుంటూ ఉంటుంది. మంది మీదనే బాగా అంతా.
ఏంద్ర విశాలి, ఏమో గులుగుతున్నావు?
ఆ? ఏం లేదక్క, మీరు గారప్పాలు ఎత్తలేరా ఇవాళ?
ఈ పోరికి పిసరోగం పాడైంది. గిన్ని ఉల్లిగడ్డలు ముంగడ పెట్టుకొని గారెప్పలు చేస్తున్నావా అక్క అని అంటది. ఆ చెల్లె, గిన్ని ఉల్లిగడ్డలు ముంగట్నే ఉన్నాయి. ఇది ఎందుకు అనుకుంటున్నావు? గారెప్పలు చేయడానికి.
ఏంది, గారప్పలలో ఉల్లిగడ్డలు ఎత్తారా అక్క? నాకైతే తెలియదు మరి.
చిచ్చి.
ఆ చెల్లె, నీకేం తెలుస్తుంది? లిప్టిక్ పెట్టుకొని, మేకప్ వేసుకొని, ఎంటికలు ఇరవోసుకొని పోతే అయిపోయానా? ఉల్లిగడ్డలు వేసుకొని గారెప్పలు చేసుకుంటే ఏమన్నా రీతి ఉంటుందా? పుట్టెడు మంది పుట్టెడు గారెప్పలు చేసుకుంటారు, ఉల్లిగడ్డలు వేసుకొని వాళ్ళని గారెప్పలు చేసుకుంటారా చెప్పు?
నాకు తెలిస్తే ఏంది, తెలియకపోతే ఏంది అక్క? పోయేదాన్ని ఆపి మరి అది తెలియదు ఇది తెలియదు అంటున్నావు. నేను పిండి పట్టించుకోరన్న పోతున్నా. నా దర్వాజలో కూర్చొని ఏదో ఒకటి అడుక్కుంటూనే ఉంటుంది. ఎప్పుడు ఇంతే ఈమె. మంచిగా ఆడ కూర్చుంది.
పోయేదాంతో రెండు తిట్టు తినిపించుకున్నా నేను, నాకేం.
మా అమ్మనైతే అన్ని ఇజ్జత్ పోయే పనులు చెప్తుంది నాకు.
విషు, ఏం పట్టుకపోతున్నావే?
మేకపేగులు తింటావా?
ఏందే జోకి ఎత్తున్నావా? నువ్వులే పట్టుకపోతున్నావు కదా, మేకప్ ఎగులు అంటున్నావేందే?
మరి తెలుసు కదా, ఎందుకు అడుగుతున్నావు మళ్ళా?
అయ్యో రామా, ఇప్పుడు ఏమైంది? ఓళ్ళు అడిగిన రివర్స్ మాట్లాడతావేంది?
ఛీ, పొద్దుగాలే శివల ముఖం చూసిన. పొద్దుగాలేమో మమతక్క తలిగింది, ఇప్పుడేమో ఇది తలిగింది. నేను అట్లా మాట్లాడతా అని తెలిసినప్పుడు నన్ను ఎందుకు మందలియాల? పొద్దుగాలనేమో మమతక్క తలిగింది, ఇప్పుడు నువ్వు తలిగినావు.
చీపో గయ్యలు గంప, నీతో నోళ్ళు ఒర్రుతారే.
ఛీ, ఊరి మీద ఉన్నోళ్ళకి ఏం పని పాట లేనే లేదు. నన్నే మందలిస్తారు, నన్నే అంటారు, అన్నిటికీ నన్నే అంటారు. పొద్దునేమో ఆమె తలిగింది, ఇప్పుడేమో ఈమె తలిగింది, మళ్ళీ నన్నే గయ్యాలి గంప అంటారు. ఛీ, నేను ఇటు దాంతో మాట్లాడుకుంటే ఇల్లేటో కూడా మర్చిపోతున్నా.
చిని అవ్వ, నాకు ఈ ఒక్కదానికేమో ఏ చేయరాదాయి. గారెప్పలు చేయ బిడ్డ అని మా అవ్వ నాటేవాయ్. నేను ఏడపోవాలి? నాకు ఒక్కదానితో అయితే ఇవన్నీ ఎట్లా చేయాలి? ఒక్కదాన్ని గిన్ని గారెప్పలు. ఇంట్లో ఓటు తెలిస్తే ఓటు తెలుస్తలేదు. ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ తీసిన, పిండి పోసిన, నూనె ప్యాకెట్ అయితే ఉంది. ఇక మళ్ళీ ఏం వేయాలి? ఇంకా ఫోన్ చేద్దామంటేనేమో మా అవ్వ ఫోన్ కొండపోకపాయ్ పొలం కాడికి. చిని అవ్వ, ఓటు తెలిస్తే ఓటు తెలుస్తలేదు. ఇదేం కట్ట నాకు ఈ సంక్రాంతి ముంగట. విషుకును మేఘనకు ఫోన్ చేద్దాం. నాకంటే వాళ్ళకు బాగా పనులు వస్తాయి. నాకంటే చిన్నప్పటి నుంచి ఏది నేర్పలేదు కాబట్టి నాకు రావు. వాళ్ళిద్దరికి అన్ని పనులు వస్తాయి. నాకంటే వాళ్ళు బ్రిలియంట్ చదువులా పనిలా. విషు, అబ్బ ఒకసారి అర్జెంటుగా మా ఇంటికి రాయే ప్లీజ్, తొందర 5 నిమిషాలు లీడుండు. జల్దీరా. సరే మేఘనకి వేద్దాం. ఇది మంచి పొలం పనులకు కూడా పోతుంది. పొలం పనులకు పోయేటోళ్ళకు గారెప్పలు చేసుడు చిటికల పని. అబ్బా ఇట్లా రింగ్ అయిందో కాలేదో అట్లా లావట్టినవేందే, జల్దీ మా ఇంటికి రా, తొందర రా పోరి. సరే.
ఏంది ఇది అసలు గింత జల్లి జల్లి రమ్మన్నది, ఏమైంది అసలు?
అబ్బా ఏందే అప్పుడు రమ్మంటే ఇప్పుడు వత్తన్నవా?
ఏం లేదే, మా అవ్వగా నువ్వులు తీసుకురమ్మన్నది, అవి ఇంటికాడ పెట్టేసరికి గింత టైం అయింది. ఏమైంది అసలు? నువ్వు గింత జల్లి ఎందుకు రమ్మన్నావు, ఏమైంది?
ఏం లేదే, మా అవ్వనేమో నాటైపోయింది, పండగ కదా సంక్రాంతి, గారెప్పలు చేయ బిడ్డ అని అన్నది. అన్ని ముంగడ పెట్టుకున్నా గానీ ఏం వేసుడో దోత్తలేదు. అన్ని కలిగంబులిగం చేసి వేద్దామంటేనేమో అప్పు వస్తుందో రాదని భయం అవుతుంది. గందుకని అగులు బుగులై నీకు ఫోన్ చేసిన.
ఇక నువ్వు నన్నే అడగాలి, నేనంత పని మంత్రాలైనట్టు.
అంటే నీకు గారెప్పలు చేయరాదానే?
నాకు అసొంటి గొప్ప గొప్ప పనులు రానే రావు.
గ్రేట్, ఎంత మంచిగా చెప్తున్నావో తెలుసా. మేకప్ వేసుకొని లిప్స్టిక్ పెట్టుకొని ఐబ్రో పెన్సిల్ పెట్టుకున్నంత ఈజీగా చెప్పినావు నాకు గొప్ప గొప్ప పనులు రావని చెప్పేసి. నేనే అనుకున్నా నువ్వు నాకంటే అధ్వానం ఉన్నావు కదా. మా తల్లే నీకేం రాదు, ఒక మేకప్ వేసుడు మాత్రమే వస్తుంది.
అవునే, నాకు మేకప్ వేసుడొచ్చు, మేకప్ వేసుకునుడొచ్చు, అదొకటే వచ్చు నాకు.
ఇదేమైనా పుష్ప సినిమా అనుకుంటున్నావా? నే పుష్ప రేంజ్లో చెప్తున్నావు ఆ డైలాగును. అచ్చి గులవాడిగా.
అయ్యో, ఈ పోరికి ఏం పుట్టింది? జల్ది జల్దిన రమ్మన్నది. పిస పట్టిందా ఏమన్నా అయిందా పోరికి? ఏమైందా పొరియా, రమ్మన్నావు?
ఆ, నా బొందైంది. ఈ గారెప్పలు చేద్దు రాయా అని ఫోన్ కొట్టిన.
ఈ తూ, నీ బతుకు కగ్గిదలే. గారప్పలు కూడా చేయరాదా? అవును, గిదేంది గిడుంది?
ఆ, నువ్వు వస్తావని ఎదుర్కొందామని వచ్చిన.
అయినా కూడా నేను మందలిచ్చినందుకు నా చెప్పు పట్టి నేను కొట్టుకోవాలి. లేవే జాను.
నేనెటు లేవానే?
అది జరిగే జాను, పిండి కలుపుతా.
ఆ, పిండి కలుపుతా మరి.
కాదే, పిండి తెచ్చినావు, కళ్యామాకు తెచ్చినావు, ఉప్పు తెచ్చినావు, కారపొడి, నువ్వులు ఓలు తెస్తారు అనుకుంటున్నావే?
కారపొడి వేసినా?
కాదు, పసుపు ఎత్తారు.
అయ్యో, నాకు తెలియదు. మా అమ్మ నాకు తెలియదు.
కాదు, నీ పిండికే నాకు ఫోన్ చేసినాను రమ్మను.
ఓ, ఇది మొత్తం అది డబ్బడి ఉంది, డబ్బడి చేసిపోతాను కూడా నాకు ఏం బాధ లేదు.
అట్లనా? సరే.
పేరు నాది, ఊరు నీది.
అదే.
చేసుడు నువ్వు.
తిను నువ్వు.
ఆ, అట్లా.
సరే, కొంచెం చేసి ఇచ్చిగా. అందుకే నా గది ఫోన్ చేసినావు.
ఆ, అందుకే చేసిన. మా అమ్మ నాకు చెప్పక చెప్పక ఫస్ట్ టైం ఒక పని చెప్పి.
ఆ, ఉంటాయి పో.
చేయకపోతే మా అమ్మ నన్ను
కాదు జాను, నువ్వు ఒక కాదు, నువ్వు ఒకసారి ఉంటావు అప్ప అలా కప్ప.
అప్పలు. చేయాలా అది కారపొడి?
అట్లా నీళ్ళు కూడా కాదు, ఏం తెచ్చి పెట్టలేవు నీకు, గింత ఎత్త దిగినావు.
కలుపు.
ఏ కలుపుతా, కారపొడి లేవు, ఏం లేవు, ఏం చేయలేవు, ఎట్లా కలపమంటావు?
ఇవాళ అయ్యేటట్లేదే జాను ఆ పిండి విసుకుడు ఇంకా.
నడి దర్వాజా నుండి మాటలు మాట్లాడు, అది ఇక్కడికి వచ్చి అయ్యి నడి దర్వాజా నుండి బతకరని కొడుతున్నావా?
ఏ పోరి, నేను నిన్న నానే జాను నన్న, నువ్వెందే నన్ను అంటున్నావు?
పోరంటున్నావు, నాకు పేరు లేదా ఎట్లా? అక్కడ పిండి విసికేది నేను జానా?
అక్క, నీ పిండి నువ్వు ఒత్తుకో, మధ్యలోకి రాకు.
నీ ఫోన్ నువ్వు ఒత్తుకో.
నా ఫోన్ నేనే ఒత్తుకుంటున్నా.
నా జోలికి రాకు, మంచిగా ఉండదు.
నువ్వు కూడా రాకు నా జోలికి. నేను జానుతోనంటే నువ్వేందే బాగా మధ్యలో వస్తున్నావు?
కనిపిస్తుంది, ఓళ్ళు మధ్యలో కత్తుర్రు, ఓళ్ళు ముంగట పోతుర్రు.
ఓళ్ళు అత్తురో కనబడుతుంది.
ఏ చి ఒర్రకురి, ఏం ముట్టిందే మీ ఇద్దరు వాళ్ళు పెట్టుకుంటారు? నడుర్రి, అవ ఎండ అవుతాంది. నపరోష చేద్దాం, నేను ఒత్తుతా, మేఘన కాలుతుంది. లేకపోతే మేఘన నువ్వు కాలు, మేము ఒత్తుతాం. ఆ గుడిసె కాడికన్నా లేకపోతే ఈ సిలిండర్ మీద చేద్దాం. ఏమైనా పిండి తీసుకురా.
ఛీ, ఈ పోరికి నూనె కూడా పోయరాదా?
మంచిగా పోతంగా కూసున్నావు, ఆడ నూనె కాగుతుంది, కళ్ళు కనబడతలేవా నీకు?
నువ్వు ఎయ్యకనే ఎయ్యకపోతివి, ఇంకా నేను ఇట పోయి అందులో కూర్చోవాలా ఏంది? కాగింది కాగంది.
కూసో, ఒక పెద్ద పీడ పోతుంది.
అదే అప్పతో అటే మళ్ళీ ఏమనుకుంటున్నావు? ఈ జాను పోరు ఎటు పోయిందో ఏమో. ఓ జాను, ఈ కంప పోరి నాగదలుగా పెట్టిపోయినవేంది?
కంప గింప అన్నావనుకో, ఆ పొయ్యిలు ఎత్తేత్తా బిడ్డ.
ఏ, ఏమో అంటున్నావు, ఎత్తేస్తావా? దా చూసుకుందాం.
చూసుకుందామా? చూడు.
చీ, నీ అవ్వ, నీ అప్పలద్దు నీ అవ్వ. జాను, ఇదేందే?
మంచిగా అయిందా అనే? కళ్యామాకు ముక్కులో పెట్టుకొని సాగుమన్నావు కదా, మంచిగా అయింది. నువ్వు వేయకుండా వీక్తే గిట్ట నేనే ఉండి ఈడేం చేస్తా? నేను కూడా వీక్తా.